నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారిని ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహమూర్తి దర్శించుకున్నారు. శుక్రవారం కొండపైకి కుటుంబ సమేతంగా విచ్చేసిన గరికపాటికి దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు దంపతులు ఆలయ లాంఛనాలతో స్వాగతించారు. అనంతరం గరికపాటి దంపతులు స్వామివారిని ఆచరించి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి వేద ఆశీస్సులు అందజేశారు. ఈవో సుబ్బారావు గరికపాటికి స్వామివారి జ్ఞాపికను ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గరికపాటి మాట్లాడుతూ స్వామివారి ప్రసాదం తినకపోతే శిక్షిస్తారు అనే ధోరణితో భక్తులు ఉంటారని, అది తప్పని, ప్రసాదం అనేది భౌతిక పదార్థం, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. అయితే స్వామివారు మాట తప్పితే దీనికి ఉదాహరణగా వ్రతకథలో చెప్పినట్లు రథం ఆచరించుకున్న గొల్ల భక్తుడు తమను పాలించే రాజుకు ప్రసాదమిస్తే అహంభావంతో తిరస్కరిస్తే ఆ రాజుని శిక్షిస్తాడని, అది తెలుసుకున్న రాజు స్వామివారిని పూజిస్తే రక్షించాడని, ఇందుకు అనుగుణంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఉంటుందనే సత్యాన్ని భక్తులు గ్రహించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు పెండ్యాల భాస్కర్, రామకృష్ణ, గణపతి తదితరులు పాల్గొన్నారు.
ఆసీనులైన రమాసహిత సత్యనారాయణ స్వామి అన్ని విధాలా మనకి జీవితంలో జరిగే కష్టాలకి మహిమలకి ప్రత్యక్ష నిదర్శనంగా కనిపించేటువంటి వ్యక్తి. ఆయన శిష్టులను రక్షించడానికి, దుష్టుల్ని శిక్షించడానికి కూడా సమర్థుడు. అది మనం అందరం గుర్తులో పెట్టుకోవాలి. ఆయనకి దగ్గర ఉండేవారు, దూరంగా ఉండేవారు అంటూ ఉండరు. అందరూ ఆయనకు దగ్గరగానే ఉంటారు. తదేజతి తన్నైజతి తదంతికే తద్దూరే తద్వదంతికే అని వేదం చెబుతుంది. భగవంతుడికి దూరం దగ్గర అనేవి ఉండవు. ఆయన కరుణ ఎలా ఉంటుంది, ఆయన ఆగ్రహం ఎలా ఉంటుంది అనేది రెండు విషయాలు మనకి కథలో వ్యక్తం. రాజు ప్రసన్నంగా ఉన్నప్పుడు, భక్తుడై ఉన్నప్పుడు కరుణించాడు. అమర్యాదగా వ్యవహరిస్తే శిక్షించాడు. గొల్లవాళ్ల ప్రసాదాన్ని తిరస్కరిస్తే శిక్షించాడు. తిరిగి ప్రసాదం స్వీకరించగానే రక్షించాడు. మాట తప్పితే స్వామివారి కోపం వస్తుంది. ప్రసాదం తినకపోవడం తినడం కాదు, దయచేసి భక్తులు గమనించాలి. ప్రసాదం ఒక భౌతిక పదార్థం, అందులో స్వామివారి అనుగ్రహం ఉంటుంది. వ్రతం చేస్తామంటే చెయ్యాలి అంటే జీవితంలో కూడా మనం చిన్నపిల్ల దగ్గర నుంచి శ్రీ మహావిష్ణువు వరకు ఎవరికి మాట ఇచ్చినా నిలబెట్టుకోవాలి. ఆ మాట నిలబెట్టుకోకపోతే లోకాలన్నీ పాలించేటువంటి విష్ణు స్వరూపమైన భగవంతుడు కోపం వస్తుంది. అందుకే ఆయన పక్కన రుద్రమూర్తిని కూడా పెట్టుకున్నాడు. నేను ఊరుకున్నా ఈయన ఊరుకోడు అని. రుద్రుడి యొక్క మూర్తి అంటే రౌద్రం అది. నేను ఊరుకున్నా మా బావగారు ఊరుకోడు. ఆయన ఒక్కడే ఉన్నాడు ఇక్కడ, పక్కన ఆయన ఊరుకోబెట్టడానికి పార్వతీదేవి కూడా లేదు. అందుకని ఆయన భార్య అక్కడ లేకుండా ఉన్నాడు, చూసుకోండి, ఓ వేటు వేసేస్తాడని స్పష్టంగా చెబుతున్నాడు. అందుకని అందరము జాగ్రత్తగా ఉందాం. నేను ఈవేళ విశేషాలు రాసే పుస్తకంలో కూడా నా అభిప్రాయం రాయమంటే అన్నవరం దేవుడు శిక్షించడానికి రక్షించడానికి కూడా సమర్థుడు, తస్మాత్ జాగ్రత్త అని రాశాను. ఇక్కడ ఉద్యోగులకు కూడా నా విజ్ఞప్తి ఏమిటంటే వచ్చిన వాళ్ళని తెలుగులో రాయమని అడగండి, వారికి రాకపోతే వేరే భాష వాడతారు. అది మనం అడగాలి ఖచ్చితంగా.
తెలుగులో రాయమని ఒక మాట అనకండి. వారు రాదనుకోండి, వారు ఎలాగో వారి భాషలో వారు ఏదో చెప్తారు, మనకెందుకు? మీరు ఏమనకపోతే వారు ఇంగ్లీష్లోనే రాస్తారు, ఇక అదే సంప్రదాయం అయిపోతుంది. దయచేసి పెద్దలందరూ అది గమనించి తెలుగులో రాయమని ఒక మాట అడగండి, లేకపోతే వారి ఇష్టం. తెలుగు రానందుకు అన్నవరం క్షేత్రం కాదు, ఆంధ్రదేశం అంతా సిగ్గుపడాలి. ఇది నా అభిప్రాయంగా చెప్తున్నాను చాలా స్పష్టంగా. లేకపోతే తెలుగు రాదు అంటే సిగ్గుపడాలి, అది గర్వపడే విషయం కాదు. దానికి భగవంతుడు శిక్షిస్తాడు, శిక్షించమనే కోరుతున్నాను నేను. తెలుగు రాని వాళ్ళందరూ తెలుగు నాడు ఉండడానికి వీల్లేదు, అసలు తెలుగు నేర్చుకోవాల్సిందే ఖచ్చితంగా అని చెబుతూ స్వామివారి స్తోత్రం వారికి బాగా నచ్చింది అన్నారు. నాకు ఎంతో ఇష్టమైనటువంటి పద్యం అది. ఆయతనేత్రయుగ్మ జలదాంబర దీప్తులు, ఆయతనేత్రయుగ్మ జలదాంబర దీప్తులు, వీర వెంకటంబై ఇతరంబులేవి మనమందున తొబగనీవు. ఆయతనేత్రయుగ్మ జలదాంబర దీప్తులు వీర వెంకటంబై ఇతరంబులేవి మనమందున శోభగ నీవు, నీవు హేమాయత ధన్వి తోడుగ రమాసహితంబుగ నిలిచియుండ స్వామి, నీవు హేమాయత ధన్వి తోడుగ సరమాసహితంబుగ నిలిచియుండ సత్యనారాయణ దేవ సత్యనారాయణ దేవ, మాకిక వరములకేమి కొరంతయుండెడిన్.